హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోతి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేనే లైవ్ లేకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఈ మొత్తం మనకి ఇప్పుడు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడిగే పిల్లలన్నీ ఇప్పుడు చూడండి వచ్చున్నాం మేము. మొత్తం అన్న వాళ్ళ కోసం పిల్లల కోసమే వచ్చున్నాం. అన్ని వన్ మంత్ అంటే ఇంకా వన్ మంత్ తర్వాత అయితే మనకి ఇలాంటి పిల్లలు అనేది దొరుకుతుంది. చాలా మంది ఇలాంటి పిల్లలు అడుగుతున్నారు చాలా మంది. అసలు ఈ డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడదాం. పిల్లలు ఎలా ఉన్నాయి, ఈ పిల్లలు ఈ సైజు పిల్లలు మనకి ఎన్ని రోజులకైతే మనకి సెట్ అవుతాయి అనే డీటెయిల్స్ అనేది మనం పిల్లలు చూపిస్తాను. తర్వాత వీడియోలో అనేది మాట్లాడుకుందాం.
ఓకేనా, ఇక్కడ వీడియో తీసేటప్పుడు వర్షం పడ్డం వల్ల ఆ రీసౌండ్కి నా మాట అనేది సరిగ్గా వినిపించలేదు. ఓకేనా, ఇంకా చాలామంది ఇప్పుడు జస్ట్ ఒక టూ అవర్స్ కింద నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ కామెంట్స్ చూశాను, అన్నయ్య మీ సపోర్ట్ ఉన్నారంటే అదే చాలు, నీకు మీ సపోర్టు ప్లస్ ఆ దేవుడి సపోర్ట్ ఉండగా నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు, మీ సపోర్టు మీ అండ ఉంటే అదే చాలు అన్నయ్య. ఓకేనా, ఇక్కడ చాలా మంది ఇప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత కామెంట్లు కూడా వెంకీ అన్న మాకు ఒక త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు ఒక యాభై కావాలి అని కామెంట్లు కూడా పెట్టున్నారు. అన్న అన్న ప్రతి ఒక్కరు కాల్ చేయండి, లేకపోతే ఈ వీడియో చూసారంటే అర్థం చేసుకోండి అన్న. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఈ పొట్టేటి పిల్లలన్నీ మనకి త్రీ మంత్స్ లోపల రెండు రెండున్నర నెల ఆ మధ్య వయసు పిల్లలు ఉన్నాయి. ఏ రైతు దగ్గర కూడా సేమ్ ఇదే వయసు పిల్లలు ఉంది ఇక్కడ. ఇలాంటి పిల్ల మీరు తీసుకెళ్లి ఫామ్లో పెట్టాలన్నా, ఒకవేళ మీరు మేపాలన్నా ఇలాంటి పిల్ల తీసుకుంటే ఇబ్బంది పడతారన్న. ఇక దగ్గర దగ్గర పది కిలోల లోపలే లైవ్ వెయిట్ వస్తాయి. దగ్గర దగ్గర పది కిలోలు అంటే ఎనిమిది తొమ్మిది కిలోలు పది కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అంతా రెండు నెలలు రెండున్నర నెల అంటే రెండున్నర నెల రెండు నెలలు ఆ మధ్యలో మూడు నెలలు కొన్ని పిల్లలు ఉన్నాయి. కానీ మూడు నెలల లోపల అనేది ఎక్కువ పిల్లలు, ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ శాతం ఇప్పుడు రైతుల దగ్గర ఇవే ఉన్నాయి. నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం మొత్తం మీద రైతుల దగ్గర అనేది ఇలాంటి పిల్ల అనేది ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. మూడు నెలలు లోపల అనేది ఉన్నాయి. కాబట్టి ఈ నెల డిసెంబర్, ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చి మనకి డిసెంబర్ ఒకటి, ఇంకా ఒక్క నెల ఈ వన్ మంత్ ఆగారంటే మనకి త్రీ మంత్స్ దాటేస్తాయి. ఇంకా త్రీ మంత్స్ అనేది దాటేస్తాయి. మూడు మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది వయసు వచ్చేస్తుంది. అప్పుడు మీరు తీసుకుంటే ఫామ్లో వాళ్ళకి కానీ బయట పెంచుకునే వాళ్ళకి కూడా పిల్లలు అనేది ఇబ్బంది పడవు బ్రదర్. ఎందుకంటే పాలు అనేది కొంచెం తగ్గినా ప్రాబ్లం ఉండదు, మేతకి అలవాటు పడిపోయి ఉంటాయి. ఇప్పుడు దగ్గర రైతుల దగ్గర అనేది మొత్తం దొడ్లోనే ఇలా పెట్టి ఆకు అనేది కడతారు, కనిపిస్తుంది కదా. ఇలాగే మొత్తం పిల్లలు అనేది దొడ్లోనే ఉంటాయి. ఇలా ఆకు కట్టి ఇంటి దగ్గరే పెడతారు. అదే ఒక వన్ మంత్ దాటిందంటే మనకి మేత గడ్డి, కొంచెం వేరుశెనగ చెత్త, నిన్న అన్న వాళ్ళకి ఇప్పించిన పిల్లలు కూడా అన్ని మ్యాక్సిమం వేరుశనగ చెత్త అంటే వేరుశనగ పల్లీల చెక్క అంటాం కదా, ఆ చెక్క బాగా అలవాటు ఉంది. కొన్ని గొర్రెల్లో పోయే పిల్లలు కదా, కొన్ని గొర్రెల్లో పోయే తల్లితో పాటు పోయి బయట మేసే పిల్లలు కూడా అన్న వాళ్ళకి అనేది ఇప్పించాను. అలాంటి పిల్లలు అయితే మీకు ఇబ్బంది ఉండదు కదా, ఎందుకంటే మీరు ఏ పెట్టి అది ఏది పెట్టినా కూడా తినేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇది ఇంకొక రైతు దగ్గర బ్రదర్, ఈ బ్యాచ్ వచ్చేసి ఇంకొక రైతు దగ్గర, ఇందాక చూపించిన బ్యాచ్ ఇంకొక రైతు దగ్గర అయితే ఈ బ్యాచ్ ఇంకొక రైతు దగ్గర అని తీశాను. ఈ కట్ట అనేది మనకి ఉన్నాయి దగ్గర దగ్గర ముప్పై పిల్లల పైన ఉన్నాయి. ఒక్కొక్క రైతు దగ్గర ముప్పై పిల్లలు నలభై పిల్లలు కూడా ఉన్నాయి. కానీ అన్నీ ఒకే సైజు పిల్లలు చూడండి. ఇక్కడ మనకి అది జ్ఞానం పిల్లల అంటే చిన్నప్పుడే మనకి అలాంటి జ్ఞానంతో పుడతాయి కొన్ని, ఇంకా ఆ పిల్లలు అలాగే ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకున్న ఈ వన్ మంత్ ఆగారంటే మీకు పల్లెల్లో రైతుల దగ్గర ఇలాంటి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తుంది. అప్పుడు ఆ పిల్లలు తీసుకుంటే బాగుంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, ఖచ్చితంగా ఫోన్లోనే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తా. ఇలాంటి పిల్ల కావాలనే వాళ్ళు ఒక వన్ మంత్ అనేది ఆగండి. ఓకేనా? వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.